శ్వాసకు సంబంధించి ఇందా ఇందాక మీరు మాట్లాడిన వాటి యాక్చువల్గా మనకి మూడు ప్రశ్నలు ఉన్నాయి, దాని పైన అడుగుతాను.
హ్మ్.
ఒకటి శ్వాసకు సంబంధించింది, రెండు స్పైనల్ కార్డుకు సంబంధించింది, మూడు బ్రహ్మరంధ్రం అనే పదం వాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు పుట్టినప్పుడు ఇది చాలా ఇక్కడ మెత్త మెత్తగా ఉంటే తలా తలా పెడుతున్నాయి.
మెత్తగా ఉంటుంది. యెస్.
ఈ బ్రహ్మరంధ్రం ఏంటి? దీన్ని ప్రాచీన మునులు ఈ ఇవాళ భాషలో చెప్పడానికి ప్రయత్నించారు.
హ్మ్. ఎస్.
వాడు చెప్పింది మాత్రం ఇవాళ సత్యమే.
హ్మ్.
మనిషి ఆరోగ్యంగా ఉండడానికి, మనిషి ఆనందంగా ఉండడానికి, మనిషి మనిషిగా ఉండడానికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
వీటిలో శ్వాస మామూలుగా శ్వాస అన్నప్పుడు మనకు ఓకే ఇన్హేలింగ్ ఎగ్జేలింగ్ ఉంటాయి, ఇవన్నీ చూస్తాం.
హ్మ్.
కానీ ప్రాణము, ఉదానము, వ్యానము, సమానము, అపానము అంటే శ్వాసని ఇన్ని రకాలుగా చెప్పడం కారణం ఏంటంటారు?
హ్మ్. అపానము.
దానికి ఇందాక మీరు చెప్పిన క్లీన్సింగ్కి సంబంధం ఏంటి?
ఆ శ్వాస వ్యవస్థ బాడీని బ్యాలెన్స్ చేసేవి ఉంటాయండి. అంటే నీ body ninety eight point six డిగ్రీస్‌లోకి lock చేయడం అనేది who is controlling?
Okay
ఈ వాయువు కంట్రోల్ చేస్తుందండి. ఆహ్, ఒకటి ఎక్స్క్రిటరీ సిస్టమ్, అది వెళ్ళడానికి కావాల్సిన ఒత్తిడి. కొంతమంది పిల్లలకి నువ్వు ముక్కితే కొంచెం ఫ్రీ మోషన్ అవుతుందని చెప్తూ ఉంటాం. సో, అది ఈ ప్రాణవాయువుకి సంబంధించిందండి. ఇన్ని వాయువులు కలిసి ఐదు రకాలే కాదండి, మొత్తం పది రకాలు ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
పది రకాలు ఉంటాయి. ఈ పది రకాల యొక్క వాడకం, దాని మధ్యన ఒక రిథమ్ ఉంటుంది. దాన్ని డ్యాన్స్ చేయించవచ్చు.